మన సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు విన్నాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతూ వచ్చాం. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక విషాదకరమైన సంఘటన. ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి తన నటనతో అలరించడం మాత్రమే కాదు, ఇప్పుడు యూట్యూబ్ స్టార్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి గుర్తింపుని, పాపులారిటీని సొంతం చేసుకుంది ఆ హీరోయిన్. అలాంటి ఆ హీరోయిన్ తన జీవితంలో అతి కీలకమైన వ్యక్తిని కోల్పోయాను అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆవిడ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? ఆ వివరాల్లోకి వెళ్తే ఆ హీరోయిన్ ఎవరో కాదండి, మనందరికీ సుపరిచితురాలు అయిన వితికా శేరు. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు ఇప్పుడైతే. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తర్వాత కూడా వితికా శేరు ఓ హీరోయిన్ అంటే గుర్తుపట్టడం తక్కువ అని అనిపించింది. కానీ తనని తాను మార్చుకుంటూ చేంజ్ అవుతూ బిగ్ బాస్ రియాలిటీ షోలో పాల్గొని ఆ తర్వాత వచ్చిన గుర్తింపుని ఎక్కడా తగ్గనీయకుండా రోజురోజుకి పెంచుకుంటూ ఫాలోవర్స్ లిస్టుని లక్షల్లో దాటేస్తూ ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా తనకున్న పాపులారిటీ కానీ ఫాలోవర్స్ కానీ అంతా ఇంతా కాదు. అలాంటి వితికా శేరు తనతో కలిసి నటించిన హీరో వరుణ్ సందేశ్తో ప్రేమలో పడి సినిమాల్లో మాదిరిగానే పెళ్లి చేసుకున్న ఇంకొక హీరో హీరోయిన్ల జంట వీళ్ళు. అలాంటి వరుణ్ సందేశ్ ఈ మధ్య కాలంలో సినిమాల్లో కనిపించకపోయినప్పటికీ వితికా శేరు మాత్రం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సెలబ్రిటీ. అలాంటి వితికా శేరు తనకి సంబంధించిన ప్రతి విషయాన్ని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఓ వీడియోని చేసి అందరికీ షేర్ చేస్తూ ఉండడం, అది లక్షల మిలియన్ల వ్యూలను దాటిపోవడం సర్వసాధారణం. అయితే ఈ మధ్య కాలంలోనే తన ఇంటి గృహప్రవేశం అంటూ షేర్ చేసిన వితిక ఇప్పుడు తన జీవితంలో అతి కీలకమైన వ్యక్తిని కోల్పోయాను అంటూ అతనితో ఉన్న ఫోటోని షేర్ చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయింది. ఇక అతను ఎవరు అన్న వివరాలు సరిగ్గా చెప్పకపోయినప్పటికీ తాను మాత్రం తన జీవితంలో చాలా కీలకమని, తను ఎందరికో ఇన్స్పిరేషన్గా నిలుస్తూ తనలాంటి ఎందరో జీవితాలను నిలబెట్టాడని, ప్రతి ఒక్కరికి ఓ తండ్రి స్థానంలో ఉండి ఆదుకున్నాడు అంటూ తనతో ఉన్న ఫోటోలని షేర్ చేయడం జరిగింది. ఇక తాను షేర్ చేసిన విషయంలో తాను పోగొట్టుకున్న ఆ వ్యక్తి తన ఫ్యామిలీకే ఒక మెంటర్ అని, ప్రతి ఒక్కరికి ఒక ఫాదర్ స్థానంలో ఉండి ఎందరో జీవితాలని నిలబెట్టాడని, అతడు చేసిన త్యాగాల వల్లే ఇలా ఈరోజు అందరం హ్యాపీగా ఉంటున్నామని, అలాంటి అంత గొప్ప వ్యక్తిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. ఆయన లేని లోటును ఎవ్వరూ రిప్లేస్ చేయలేరు. నేనైతే ఇంకా షాక్లోనే ఉన్నాను, ఆ బాధ నుండి తేరుకోలేకపోతున్నాను. కనీసం ఇప్పుడైనా స్వర్గానికి వెళ్ళి మీరు హ్యాపీగా ఆత్మశాంతితో ఉంటారని కోరుకుంటున్నాను అంటూ తాను తనకి కావాల్సిన వ్యక్తిని కోల్పోయానంటూ అతడితో ఉన్న ఫోటోను షేర్ చేసింది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఆవిడని ఫాలో అవుతున్న అభిమానులందరినీ కూడా కాస్తంత షాక్కి గురిచేసిన నేపథ్యం. ఇక చూసిన ప్రతి ఒక్కరూ వితికా షేరుకి ధైర్యం చెప్తూ మీరు త్వరగా ఈ విషాదం నుండి తేరుకోవాలని కోరుకుంటూ అంటూ కమెంట్స్ పెడుతున్న నేపథ్యం.
అదండి అసలు సంగతి. వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా, ఆ తర్వాత రియాలిటీ షో బిగ్ బాస్ కంటెస్టెంట్గా, ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మనందరికీ బాగా గుర్తుండిపోయిన వితికా షేరు ఇంట విషాదం. మరి ఇంతటి షాకింగ్ సంఘటన నుంచి వితికా మరియు వరుణ్ సందేశ్లు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని ఇవ్వాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.